హాయ్ హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నా ఛానల్ పేరు మార్చాను, kavya Life Style అని మార్చుకున్నాను. అది ఎందుకు మార్చుకున్నాను అంటే యూట్యూబ్లో కొత్త అప్డేట్ అనేది వచ్చింది, అందుకోసమనే నేను మార్చుకున్నాను. ఎందుకు అంటే ఓన్లీ కిచెన్ అంటే నాకు వీలవ్వట్లేదు అనేసి, నేను ఎక్కడికన్నా వెళ్ళినా చూపెట్టచ్చు, ఏదన్నా గుళ్ళల్లోకి వెళ్ళినా చూపెట్టచ్చు, నేను ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చూపెట్టచ్చు అనేసి నేను ఇట్లా మార్చుకున్నాను పేరు. దీన్ని కూడా మంచిగా అంటే మంచిగా చూడండి, మంచిగా అంటే మంచిగా ఎంకరేజ్ చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా చూపెట్టచ్చు అనేసి నేను అలా పేరు మార్చుకున్నాను. మీలో ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే యూట్యూబ్లో కొత్త అప్డేట్ వచ్చిందంట, మీరు కూడా చూసుకోండి. మాకు తెలిసిన వాళ్ళు మాకు చెప్తే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చేయించుకున్నాను. మీకు కూడా అలానే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి చేయించుకోండి, లేకపోతే మీకు చేసుకోవస్తే మీరన్నా చేసుకోండి. యూట్యూబ్ అనేది ఏంటిది అంటే మనకు ఇంట్లో ఉండి ఏం చేయలేక ఏమి అది కాలేక అని కాదు, కానీ ఏంటిది అంటే మనకి ఒకటి పేరు అనేది ఉండాలి అనేసి చేసుడు తప్ప ఏమీ లేదు. ఇలా నాకు అనుకుంటారు నాకు డబ్బులు పడుతున్నాయేమో అనుకుంటున్నారు, కానీ నాకు ఇంకా డబ్బులు పడట్లేదు. ఎందుకు అంటే నాకు ఇంకా మానిటైజేషన్ కాలేదు, నాకు అందుకోసమనే ఇంకా డబ్బులు పడట్లేదు. ఎందుకు కాలేదు అంటే ఇప్పుడు నేను పెట్టే వీడియోస్ మీరు ఎక్కువ చూడట్లేదు, అందుకోసమనే కాలేదు. ఇప్పుడు నేను పెట్టే వీడియోస్ షార్ట్స్ ఏదైతే చూస్తున్నారో వీడియోస్ని కూడా అలానే చూస్తే నాకు ఇప్పటి వరకు ఎప్పుడు అయిపోవు మానిటైజేషను. మీరు చూడట్లేదు కాబట్టి నాకు ఇంకా మానిటైజేషన్ కాలేదు. కొంతమంది డబ్బులు ఇచ్చి మరీ చేయించుకుంటారు, కానీ నేను అలా చేయించుకోదలుచుకోలేదు. ఎందుకు అంటే అట్లా చేయించుకున్నా కానీ నాకు మంచిగా అనిపించదు. అయ్యో మన వీడియోస్ని కనీసానికి ఎవరు చూడట్లేదా అన్న ఫీలింగ్ ఒకటి ఉంటుంది అనేసి నేను అలా చేసుకోలేదు. అలా చేయించుకోవాలి అనుకుంటే నేను ఎప్పుడు చేయించుకునేదాన్ని. సబ్స్క్రైబర్లు కూడా వాళ్ళది వాళ్ళే వచ్చిళ్ళు, కానీ నేను డబ్బులు ఇచ్చి చేయించుకోలేదు, ఏమి చేయించుకోలేదు. కొంతమంది డబ్బులు ఇచ్చి మరీ సబ్స్క్రైబర్స్ని చేయించుకుంటారు, కానీ నేను అలా ఏం లేదు. వాళ్ళ ఇష్టంతో వాళ్ళు వచ్చిళ్ళు, కొంతమంది వేయిళ్ళు, అయినా కానీ నేను ఫీల్ కాలేదు. మెసేజ్ మెసెంజర్ బాక్స్ కూడా నేను మొత్తం క్లోజ్ చేసేసిన. ఎందుకు అంటే మెసేజ్లు ఎందుకు బాక్స్, మెసెంజర్ బాక్స్ ఎందుకు ఇప్పుడు అవసరమా, మానిటైజేషన్ అయిపోయినాక మళ్ళీ ఓపెన్ చేసుకుంటామే మనం మెసెంజర్ బాక్స్. కొంతమంది ఇప్పుడు నీకు అవసరమా, ఇప్పుడు నీకు ఎందుకు ఇది, మీ షాపేనా, మీ షాప్ ఉన్నాక ఇది అవసరమా మీకు, అది ఇది అని మెసేజ్లు పెడతాళ్ళు. ఎవరో ఎవరో అవసరం లేదండి. మనల్ని కించపరచనీకి మన పక్కోళ్ళు, మన ఎదురుంగోళ్ళు అయితే సరిపోద్ది. ఎవరో ఎవరో కాడికి పోనవసరం లేదు. మనం అవన్నీ ఏం పట్టించుకోకుండా ముంగటికి వెళ్తేనే మన లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. నేను అందుకోసమనే ఇది ఒకటి అనేది ఎంచుకున్న యూట్యూబ్ అనేది. అందుకోసమనే నేను వీడియోస్ పెడుతున్నా. నా ఛానల్ నేమ్ ఒక్కటి మారింది. అది మారింది కదా వీళ్ళదేనా కాదా అనుకొని మీరు మాత్రం సబ్స్క్రైబ్ తీసేసుకోకండి. ఆ ఛానల్ నాదే, kavya Life Style, ఇది నాదే. మళ్ళీ నా ఫోటో కూడా ఉంటుంది. ఇది మాత్రం కంపల్సరీ నాదే. మీరు ఎవరిదో అనుకొని మీరు సబ్స్క్రైబ్ మాత్రం తీసేసుకోకండి. అది చెప్దామని నేను ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఓకేనా? నచ్చేది ఉంటే like, share and subscribe. Kavya Life Style ఇది నాదే ఛానలు. ఇది కొత్త అప్డేట్ వచ్చిందట. యూట్యూబర్స్ ఎవరన్నా ఉంటే ప్రతి ఒక్కరు కూడా, నేను ఇప్పుడు మీకు చెప్పిన కదా, మీరు వేరేటోళ్ళని కనుక్కొని మీరు కూడా చేసుకోండి. ఓకేనా? నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye.